కవల పిల్లలైన అక్కా చెల్లెలిద్దరికీ చెరో ముక్కగా పుట్టిన బాలుడు. మహాభారతంలో ఈ కథ ఉంది. వీళ్ళెవరు అంటే బృహద్రథుడు అనేటటువంటి మహారాజు ఈ కవల పిల్లల్ని, అక్కా చెల్లెల్ని వివాహం చేసుకుంటాడు. అయితే ఆయనకి చాలా కాలం సంతానం లేకపోవటం వలన చండకౌశికుడు అనేటటువంటి ఒక మునిని ఉపాసించి ఆయన అనుగ్రహాన్ని పొందుతాడు. ఆ చండకౌశిక ముని ఒక మామిడి పండును ఒకదాన్ని ఈ బృహద్రథుడికిచ్చి, నాయన దీనివల్ల నీకు కుమారుడు పుడతాడు అని చెప్పి ఇస్తాడు. ఈ బృహద్రథుడు తనకిద్దరు భార్యలు కదా, సమన్యాయం చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆ మామిడి పండుని సగంగా కోసి చెరో ముక్క చెరో భార్యకి ఇస్తాడు. అవి తిన్నటువంటి వాళ్ళు గర్భం ధరిస్తారు. అయితే పుట్టిన సంతానం మాత్రం ఒకే కుమారుడు రెండు ముక్కలుగా పుడతారు. అది చూసి ఆ తల్లులు రాణులు భయపడిపోతారు, దాసీలు అందరూ కూడా భయపడిపోయి ఇలాంటి పిల్లల్ని, ఇలాంటి అరముక్కల్ని, మాంసపు ముద్దల్ని మహారాజుకి ఎలా చూపించాలని భయపడి తీసుకువెళ్ళి వీధిలో పడేస్తారు, చెత్తలో పడేస్తారు. అది నాలుగు వీధుల కూడలి. అక్కడ జర అనేటటువంటి ఒక రాక్షసి నివాసం ఉంటుంది. అది మాంసపు ముక్కల్ని పడేయటం చూసి తినే ఆహారం అనుకుని గబగబా ముక్కలు రెండింటినీ ఇలా పట్టుకుని దగ్గరికి తీసుకుంది. అలా పట్టుకోవటంలో ఆ రెండు ముక్కలు కూడా కలిసి బాలుడిగా ఏర్పడి, బాలుడిగా ప్రాణం పోసుకుని పిల్లవాడు ఏడవటం మొదలుపెట్టాడు. ఆ ఏడుపు విని అంతఃపురంలో వాళ్ళంతా వచ్చి బయటకు వచ్చి చూసి జరిగిన విషయం తెలుసుకొని మహారాజు దగ్గరికి తీసుకువెళ్తారు. మహారాజుకి జర విషయం అంతా కూడా చెబుతుంది. అంతా కూడా జరిగిన విషయం చెప్తారు. అప్పటి నుంచి కూడా జర చేత కలపబడ్డాడు కాబట్టి ఆ పిల్లవాడికి జరాసంధుడు అనేటటువంటి పేరు వచ్చింది.